వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పి ఏపీ హైకోర్టు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది. ఇది చాలా పెద్ద డెవలప్మెంటే. సుమోటోగా ఈ కేసును విచారించండి అని చెప్పి సిబిఐని ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఎవరి వైసీపీ యాక్టివిస్టు? కుంచెల సవీంద్రారెడ్డి అట. ఇతను అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పి అతని భార్య కోర్టులో కేసు వేసింది. దాని మీద ఏపీ హైకోర్టు రియాక్ట్ అయ్యి సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేయాలి, ముందుగా ఒక ప్రాథమిక నివేదికను మాకు ఇవ్వండి, దర్యాప్తు చేసి ఆ తర్వాత అక్టోబర్ 13వ తేదీన మళ్ళీ విచారణకు చేపడతాము అన్నారు. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఎందుకంటే ఒక ప్రతిపక్షానికి చెందినటువంటి ఒక యాక్టివిస్ట్ని ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసింది అని ఈవెన్ హైకోర్టు కూడా ప్రాథమికంగా నమ్ముతోంది. దానికి తోడు ఏదో కఠినంగా 2-3 వ్యాఖ్యలు చేయటం కాదు, నేరుగా సిబిఐకే దర్యాప్తు అప్పచెప్పింది. సో దీని పరిణామాలు ఖచ్చితంగా సివియర్గానే ఉంటాయి. అసలు ఏం జరిగింది? ఎవరి కుంచెల సవీంద్రారెడ్డి? ఇతను ఆ విజయవాడలోనే ఉంటాడు. ఆ విజయవాడ మంగళగిరి రోడ్లో అక్కడ చెరుకు రసం అమ్ముకునేటువంటి ఒక షాప్ ఏదో ఉందట ఇతనికి. ఇతను వైసీపీ యాక్టివిస్టు. కొంచెం వెనకెళ్ళి డిగ్ చేశాను, ఏంటి ఇతను ఏ రకమైన కార్యక్రమాలు చేస్తాడు అని. ఫేస్బుక్లో ఇతని వీడియోలు చాలా ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీని, టీడీపీ నాయకుల్ని టార్గెట్ చేసి వీడియోలు చేస్తూ ఉండేవాడు, కామెంట్లు పెడుతూ ఉండేవాడు. ఈ మధ్యకాలంలో ఇది పరిపాటైంది కాబట్టి కొత్త విషయం ఏమి కాదు. కాకపోతే ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్గా, వల్గర్గా అవతల పార్టీ నాయకుల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కామెంట్లు చేయడం అనే కార్యక్రమంలో ఉన్నాడు ఇతను. ఈ పార్టీల వాళ్ళు ఏం చేశారంటే కొద్దిమందిని దీన్ని కేటాయించారు. అవతల వాళ్ళని తీవ్రంగా అవమానించాలంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఇష్టారాజ్యంగా, అశ్లీలంగా, వల్గర్గా కామెంట్స్ పెట్టించడం, ఆ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు ఇతను. బహుశా ఆ కారణం చేతనే ఖచ్చితంగా ఏపీ పోలీసులు ఇతను ఎత్తుకొని వెళ్ళారు. ఎప్పుడు జరిగింది ఇది? సెప్టెంబర్ 22వ తేదీన. ఆయన భార్య ఇచ్చిన లెటర్ ప్రకారం ఏంటంటే, మేము షాప్ నుంచి వెళ్తుంటే మా ఆయన్ని ఆపేసి విజయవాడ మంగళగిరి రోడ్లో ఒక కారు ఆగింది, వచ్చి మా ఆయన్ని ఎత్తుకుని వెళ్ళారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నాము, అరగంట తర్వాత వస్తాడు అని చెప్పారు. కానీ ఆ తర్వాత ఏమయ్యాడో తెలియదు అనేది ఆవిడ చేసిన ఆరోపణ. దాని మీద వీళ్ళు తర్వాత ఆబ్వియస్లీ వైసీపీ సపోర్ట్తో కోర్టుకు వెళ్ళారు. కోర్టులో ముందేం చెప్పారు?
ప్రభుత్వ లాయర్లు, మాకు తెలియదు, అసలు పోలీసులు ఎవరిని అరెస్ట్ చేయలేదు అన్నారు. కానీ ఆ తర్వాత maybe at the same time అనమాట, సైమల్టేనియస్గా కోర్టులు జరుగుతున్నప్పుడే అతన్ని ఒక మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి ట్రై చేశారట. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఈ సవీంద్రారెడ్డి అనే అతని మీద ఈ సోషల్ మీడియా పోస్టులు ఈ రకంగా పెట్టాడు అనేటువంటి కేసు కాకుండా అతని దగ్గర గంజాయి దొరికిందని చెప్పి కొత్త కేసు పెట్టి ఆ కేసు మీద అరెస్ట్ చేసినట్టుగా చూపించారు. ఈలోగా హైకోర్టు ఇతని అరెస్ట్ వ్యవహారంలో ఏదో మతలబు ఉంది, ఇది సక్రమంగా జరగలేదని చెప్పి అనుమానం వచ్చి వాళ్ళన్నీ పరిశీలించారు. పోలీసులు ఏం చెప్పారు, మేము 8:30కు అరెస్ట్ చేశామన్నారు. అక్కడ 7:30కి మధ్యవర్తుల సమక్షంలో రిపోర్ట్ రాసినట్టుగా ఇంకొక రిపోర్ట్ ఉంది. సో మీరు 8:30కి అరెస్ట్ చేస్తే 7:30కి ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఇట్లాంటి కొన్ని ఇన్కన్సిస్టెన్సీస్ని కోర్టు పాయింట్అవుట్ చేసింది. దీనికి తోడు ఈ గంజాయి వ్యవహారం కూడా తప్పుడు కేసు అని మేము నమ్ముతున్నాము, ఉద్దేశపూర్వకంగానే ఈ కేసు పెట్టారు మీరు అని కూడా వ్యాఖ్యానించింది. ఈ సవీంద్రారెడ్డి భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది మరి 7 గంటల టైంలో అని చెప్పి ఆవిడ చెప్పింది. ఆవిడ 7 గంటల టైంలో మీకు కంప్లైంట్ చేస్తే మీరు ఆల్రెడీ అరెస్ట్ చేసి ఉంటే మీరు అరెస్ట్ చేసినట్టు చెప్పాలి కదా, చెప్పలేదు. లేదు లేదు ఆవిడ 7 గంటలకు రాలేదు అని చెప్పి మీరు వాదిస్తే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని కోర్టుకు సమర్పించండి అన్నారు. సో ఈ రకంగా పోలీసులు పరోక్షంగా దొరికిపోయారు. అంటే కోర్టు ఫైనల్గా ఏమి చెప్పలేదు, కానీ మాకు చాలా అనుమానాలు ఉన్నాయి పోలీసులు వ్యవహరించిన తీరు మీద అని. ఇప్పుడు కోర్టు ఏముందంటే అతన్ని అసలు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచొద్దు, అతను వదిలేసేయండి అన్నారు. అంతేకాదు సిబిఐకి ఈ కేసు అప్పచెప్పారు. ఈ మొత్తం వ్యవహారంలో పోలీసులు వ్యవహరించిన తీరు సక్రమంగా ఉందా లేదా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి. ఇక్కడ ఎవరికైనా అర్థమయ్యే విషయం ఒకటి ఉంది, అదేంటంటే పోలీసులు ప్రభుత్వం ఏదైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా ఒకే రకంగా వ్యవహరిస్తారు. ప్రభుత్వ పెద్దల కోరికలకు అనుగుణంగా వాళ్ళు ఈ అరెస్ట్ లాంటివి చేస్తారు. అయితే ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏమిటంటే, ఈ అరెస్టులు చేసేటప్పుడు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనే ఒకటి ఉంటుంది. అంటే చట్టబద్ధంగా జరగాలన్నీ. కానీ ఆ విధంగా చట్టబద్ధంగా చేయాల్సిన అవసరం లేదు అనుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు చెప్పారు కదా, మనల్ని ఎవరు అడగరు కదా ఏం చేసినా కూడా. ఆ ధోరణిలో వాళ్ళు ఈ కేసులను టేకప్ చేస్తారు. అప్పుడప్పుడు ఇట్లా ఎదురు దెబ్బలు తగులుతుంటాయి. ఇప్పుడు ఈ సవీంద్రారెడ్డి అనే అతని మీద కోర్టు వారు ఇంత జాలి తలిచి అతని యొక్క హక్కులను కాపాడడం కోసం ప్రయత్నిస్తున్నారు.
అతను ఎలాంటి వాడు, అతను ఏ రకమైన సోషల్ మీడియా పోస్టులు వేశాడు గతంలో అనే విషయాన్ని పరిగణనలోకి తీసుకోవడం లేదు అని ఎవరైనా ఫీల్ కావచ్చు. ఇతని యొక్క పోస్టులు చూస్తే మనకు కూడా ఆ భావం కలుగుతుంది. ఎక్కువ చెప్పను కానీ రెండే రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఇతను ఫేస్బుక్లో పెట్టినవి గతంలో. ఇది చూడండి, ఇది ఒక మీమ్ అన్నమాట. ఆబ్వియస్లీ ఒక చెరుకు రసం దుకాణం అమ్ముకునే అతనికి ఈ రకమైన మీమ్ని క్రియేట్ చేసేటువంటి శక్తి ఉండదు. ఇది ఖచ్చితంగా ఏ పార్టీ ఆఫీస్ నుంచో వచ్చి ఉంటుంది, ఎవరో తయారు చేసి ఇచ్చారు వైసీపీ తరఫున. ఈ బొమ్మ చూడండి, చంద్రబాబు నాయుడు ఒక కుక్కలాగా పెట్టారు, ఫేస్ మళ్ళీ వేరే పెట్టారు, బహుశా నక్క కాబోలు ఫేసు. అతను లోకేష్ అనే అతను కంటున్నాడు అనమాట, ప్రసవ వేదన అట, this is called ప్రసవ వేదన అని పెట్టాడు. ఇది ఎంత వల్గర్గా ఉంది, ఇది చూడగానే ఎవరికైనా అనిపిస్తుంది ఇది లెజిటిమేట్ క్రిటిసిజం కాదు. ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేసేటువంటి అధికారం ఖచ్చితంగా అందరికీ ఉంది, ఆ స్వేచ్ఛ ఉండాలి. ఏ ప్రభుత్వం ఉన్నా, ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించకూడదు అని అనడానికి వీల్లేదు. కానీ ఆ విమర్శ సహేతుకంగా ఉండాలి, కొన్ని పరిమితులకు లోబడి ఉండాలి, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు వెళ్ళకూడదు, అవమానకరంగా అశ్లీలంగా పదాలు ఉపయోగించకూడదు వాళ్ళ గురించి. ఇట్లా కొన్ని లక్ష్మణ రేఖలు ఉన్నాయి కదా, ఆ లక్ష్మణ రేఖని ఇది దాటిందా లేదా చూసేవాళ్ళు ఎవరైనా కూడా నిర్ణయించుకోవచ్చు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ ఫోటో ఒకటి వేసి కాసేపట్లో ఎక్కబోయే కుక్క ఎంత కసిగా చూస్తుందో మీరు ఎప్పుడైనా చూసారా చూడండి అని చెప్పి వేశాడు. ఇట్లాంటివి చాలా ఇతను చేశాడు. ఇవి కాకుండా వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. సో ఇట్లా అడ్డగోలుగా ఎటువంటి కనీస మర్యాదలు పాటించకుండా ఎవరైనా సెలబ్రిటీని కావచ్చు, పొలిటికల్ లీడర్ని కావచ్చు, ఇట్లా మాట్లాడడం కరెక్టేనా, దీన్ని సహించి ఊరుకోవాల్సిందేనా అనేది ఒక ప్రశ్న. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక చిక్కు ఏమిటంటే, పోలీసులు బహుశా ఇతను అరెస్ట్ చేసింది సోషల్ మీడియా పోస్టుల గురించే. కానీ సోషల్ మీడియా పోస్టుల మీద ఇతన్ని అరెస్ట్ చేస్తే కోర్టు మళ్ళీ ఒప్పుకోదు. ఎందుకు? కోర్టు వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏం చెప్తున్నారు, సోషల్ మీడియా పోస్టుల మీద మీరు 41A కింద నోటీస్ ఇవ్వండి, డైరెక్ట్గా అరెస్ట్ చేయవద్దు అని చెప్పి చాలా కేసుల్లో డైరెక్షన్ ఇచ్చారు. సో సోషల్ మీడియా పోస్టులో మీరు ఎన్ని బండ బూతులైనా తిట్టండి, అరెస్ట్ చేయడానికి వీలు లేదు అనేటువంటి వాతావరణం ఉంది. ఈ నేపథ్యంలో ఇతన్ని ఎత్తుకెళ్ళి అరెస్ట్ చేసినట్టు చూపించాలి. సోషల్ మీడియా పోస్టుల పేరుతోటి చూపిస్తే కోర్టు ఊరుకోదు. అందుకని బహుశా ఈ గంజాయి వ్యవహారాన్ని తీసుకొచ్చి ఉంటారు.
అది మోస్ట్ ప్రాబ్లీ నిజం కాకపోవచ్చు. అందువల్లనే పోలీసులు ఇప్పుడు ఇరుక్కుపోయారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, సోషల్ మీడియా పోస్టులు ఇంత ఘోరంగా ఉన్నప్పుడు, ఇంత అశ్లీలంగా ఉన్నప్పుడు, ఇంత డిఫమేటరీగా ఉన్నప్పుడు పోలీసులు లోతుగా దర్యాప్తు చేసి పకడ్బందీగా రిపోర్ట్ తయారు చేసి వాటిని కోర్టులో ప్రవేశపెడితే అప్పటికప్పుడు అరెస్ట్ చేయడానికి వీలు లేకపోయినా తర్వాత అతని మీద కేసును గట్టిగా నడిపించడానికి వీలుంటుంది. అతను తర్వాత తర్వాత కూడా అదే పనిగా ఈ రకమైన సోషల్ పోస్టులు కనుక వేస్తే అప్పుడు కోర్టు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళని జైలుకు పంపించడానికి ఒప్పుకునే అవకాశాలు ఉంటాయి. అయితే దురదృష్టవశాత్తు పోలీసులు ఈజీ వే అవుట్ ఒకటి కనిపెట్టారు. ఏ కేసులోనూ లోతుగా దర్యాప్తు చేసే ఓపిక వాళ్ళకి లేదు. అందువల్ల పై పైన ఇట్లా ఎక్కడో ఇంట్లో నుంచి అర్ధరాత్రో అపరాత్రో ఎత్తుకొని వెళ్ళిపోయి వాళ్ళని బెదిరించి వాళ్ళని కొట్టి ఆ తర్వాత ఏదో ఒక కేసు పెట్టి పై వాళ్ళు చెప్పిన దాన్ని మేము నెరవేర్చాము అని చేతులు దులుపుకోవటం అనేది అలవాటైంది. అందులో భాగంగానే ఈ సవీంద్రారెడ్డి అనే అతని వ్యవహారాన్ని కూడా నడిపారు వాళ్ళు. అందువలనే ఇప్పుడు ఎదురు దెబ్బ తగిలింది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో కోర్టుని ఏమీ తప్పు పట్టలేము. తప్పు పట్టాల్సింది ఈ కూటమి ప్రభుత్వాన్ని, పోలీసుల అసమర్థతని, తమ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి పైవాళ్ల కోరికలను తీరుస్తున్నాము అనేటువంటి నెపంతో చట్టవిరుద్ధంగా ఈ రకంగా వ్యవహరించడం. పోలీసులు కనుక చిత్తశుద్ధి ఉంటే సవీంద్రారెడ్డి లాంటి వాళ్ళ మీద ఒక కంప్లైంట్ వచ్చిందనుకోండి ప్రభుత్వంలో పెద్దల దగ్గర నుంచి, మీరు ఎంక్వైరీ చేసి ఇందులో కాగ్నైజబుల్ అఫెన్స్ ఏమీ లేదు, మనం కేసు పెట్టడానికి ఏమీ లేదు అని చెప్పి అనుకుంటే ఆ మాట చెప్పగలగాలి. లేదు ఇటు ఈ రకమైన పోస్టులన్నీ వేశాడు, కానీ ఈ పోస్టుల మీద మనం అరెస్ట్ చేయలేము, కానీ కేసు పెట్టవచ్చు, నోటీసులు ఇవ్వచ్చు, ఇంట్రాగేషన్ చేయొచ్చు, పదే పదే అటువంటి పనులు చేస్తే అప్పుడు అరెస్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు చెప్పి ఆ రకంగా ప్రొసీడ్ కావచ్చు. కానీ అవి ఏవీ చెయ్యరు. వాళ్ళు ఏదో చెప్పారు, వెళ్ళిపోయి అర్ధరాత్రి అపరాత్రి ఎత్తుకొచ్చాము, ఏదో కేసు పెట్టేశాము, ఈ కేసు నడవదనుకుంటే ఇంకో కేసు దొంగ కేసు పెడతాము. దానివల్ల ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమిటి? పైన ఉన్న మనుషులు మారిపోయారు, కానీ మధ్యలో ఉన్నటువంటి ఈ పోలీసు యంత్రాంగం వ్యవహార శైలి మాత్రం అంతే ఉన్నది అని అందరూ అనుకుంటారు, అట్లానే అనుకుంటున్నారు ఇప్పుడు. సో ఈ కేసు చూస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఈ సవీంద్రారెడ్డి అనే అతను ఖచ్చితంగా ఒక అల్పుడు, ఒక చిల్లర మనిషి. అలాగని పోలీసులు ఇట్లా ఇష్టారాజ్యంగా ఎత్తుకొని వెళ్ళడానికి వాళ్ళకి హక్కు లేదు. అడ్డమైన కేసు ఏదో పెట్టేసి మేము జైల్లో పెడతామంటే కుదరదు. ఎఫిషియన్సీస్ని పెంచుకొని ఇటువంటి కేసుల్లో ఏ రకంగా దర్యాప్తు చేయాలి, ఏ రకంగా కోర్టు ముందు ప్రజెంట్ చేయాలి కేసుని, ఏ రకంగా ఇట్లా అశ్లీలంగా అసభ్యంగా రాసేవాళ్ళని కోర్టు శిక్షించేట్టుగా చేయాలి అనే దాని మీద పోలీసులకు ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.